ప్రజల గొంతుక తీన్మార్ మల్లన్నను వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో భారీ మెజారిటీతో గెలిపించాలని అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వరంగల్, ఖమ్మం, నల్గొండ మూడు ఉమ్మడి జిల్లాల్లోని కాంగ్రెస్ శ్రేణులు తీన్మార్ మల్లన్నను భారీ మెజారిటీతో గెలిపించేందుకు ఎంతో ఉత్సాహంగా ప్రచారాన్ని ముమ్మరం చేసినట్లు తెలిపారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థులు తీన్మార్ మల్లన్నకు అసలు పోటీయే కాదన్నారు. వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి నాయకత్వంలో విస్తృత స్థాయిలో ప్రచారాన్ని కొనసాగిస్తున్నట్లు జక్కుల రవీందర్ యాదవ్ తెలిపారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు మన వరంగల్ జిల్లాలో ప్రచారంలో భాగంగా ఎవరు ఎవరిని అడిగినా కూడా చాలా బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని మంచి ఆదరణ ఉంది అన్నకు. ఎందుకంటే గతంలో నిలబడ్డ రెండుసార్లు నిలబడ్డ అనుభవం ఉంది. రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి. అలాగనే మూడు జిల్లాల మూడు జిల్లాల ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ అభ్యర్థులే, కాంగ్రెస్ పార్టీ నాయకులే. ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు చాలా కష్టపడుతున్నారు ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించుకోవాలని. నాయకులు, మండల అధ్యక్షులు, డివిజన్ సంబంధించిన కార్పొరేటర్లు, వార్డు నంబర్లు, సర్పంచులు, అలాగే ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యోగులు, ఎడ్యుకేషన్ పర్సన్, చదువుకున్న వాళ్ళు, విద్యార్థులు, మేధావులు చాలా మంది మద్దతు ఇస్తున్నారు. భారీ మెజార్టీతో తీన్మార్ మల్లన్న గారు గెలవబోతున్నారు. అలాగే తీన్మార్ మల్లన్నకు ఉన్నటువంటి సంబంధం ఏంటి అంటే ఒక చదువుకున్న వ్యక్తి, ప్రజలకు సేవ చేసుకునే గుణం ఉన్నది, సేవాభావం కలిగినటువంటి నాయకుడు. అలాగే విద్యార్థులతో సంబంధాలు ఉన్నాయి, రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్నాయి. చాలా మంచి వ్యక్తి. ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓటేసి భారీ మేయర్తో గెలిపించాలని. అలాగే మాకు సంబంధించిన మా కాజీపేట ప్రాంతం, మా వరంగల్ జిల్లా ప్రాంతం, మా నాయకులు మా నాయిని రాజేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు సంబంధించిన కార్పొరేటర్లందరికీ, డివిజన్ అధ్యక్షులందరికీ, ఇక్కడ చదువుకున్నటువంటి ఓటర్లందరికీ అందరికీ పేరు పేరున కలవడం జరుగుతున్నది. వ్యక్తిగతంగా కలిసి చెప్పడం జరుగుతున్నది. కాంగ్రెస్ మద్దతు తెలపాలి, తీన్మార్ మల్లన్నకు మద్దతు తెలపాలని మా వంతు కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న గారు భారీ మేయర్తో గెలవబోతున్నారు. రోజు తీన్మార్ మల్లన్న మీద నిలబడ్డవంటి వ్యక్తులు ఇద్దరు బీజేపీ పార్టీ వాళ్ళు. బీజేపీ పార్టీ నాయకులు ఒకరు టీఆర్ఎస్ లో జాయిన్ అయ్యి క్యాండిడేట్ అయిండు. ఒక ఆయన పాత క్యాండిడేటు, నాలుగు సార్లు నిలబడ్డ క్యాండిడేటు, ఆయనకు ఆదరణ లేని వ్యక్తి. మల్లన్నకు పోటీ కాదు వీళ్ళు. ఎందుకంటే బీజేపీ అనే వాళ్ళు ఇద్దరు క్యాండిడేట్లు వాళ్ళే, వాళ్ళ ఓట్లు వాళ్ళే పంచుకుంటారు. కాబట్టి మా మల్లన్నకు మీ ఆశీర్వాదం ఉండాలి. చదువుకున్న విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు, మే కవులు, కళాకారులు అందరూ ఆలోచన చేసి మల్లన్నను మా భారీ మెజార్టీతో గెలిపించి అభివృద్ధి పదంలో కాంగ్రెస్ పార్టీని నడిపించాలని కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Jakkula Ravinder Yadav, అరవై రెండో డివిజన్ కార్పొరేటర్, కాజీపేట.